మెడికల్ కాలేజీలు మన ఇండియాలో లేనటువంటి స్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన 2019కి ముందు ఎన్నికల్లో వాగ్దానం చేశాడు. ప్రతి పేదవాడు కూడా ఒక డాక్టర్ అవ్వాలి, ప్రతి సామాన్యుడు కూడా ఒక డాక్టర్ అవ్వాలనేటటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఆయన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవడానికి ఆయన మరి సెంట్రల్ గవర్నమెంట్ని అడిగి పోరాడి 17 మెడికల్ కాలేజీలకి ఆయన వేకెన్సీ లైసెన్స్ తీసుకొని వచ్చి వాటిని స్థాపించడం జరిగింది. అవి 5 కంప్లీట్గా అయిపోయినాయి, 7 చిన్న చితక పనులతో ఉన్నాయి, ఒక 7 చేయాల్సినటువంటి పరిస్థితిలో ఉన్నాయి. సరే, ఇప్పుడు డాక్టర్లు అనేవాళ్ళు అసలు ఆంధ్రప్రదేశ్లో లేరా, ఉండరా, చదవరా? అంటే మన ఆంధ్రప్రదేశ్లో మెడికల్ పెడితే ఆ బయట నుంచి ఏమైనా వస్తారా? ఇక్కడ ప్రజలు చదువుకోరా? అంత అజ్ఞానవంతుడు, అంత ఇంగిత జ్ఞానం లేనటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే మరి ఆయనే నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఉద్దేశం ఏంటి? దాచుకోవాలి, దోసుకోవాలి, వాళ్ళందరికీ దోసి పెట్టాలి, వాళ్ళ సామాజిక వర్గానికి దోసి పెట్టాలి, వాళ్ళ సామాజిక వర్గం మంచిలో ఉండాలి. ఎందుకు? రేపు 2029 ఎలక్షన్కి మళ్ళీ పూర్తి స్థాయిలో వాళ్ళందరూ కత్తులు, బాంబులు, డబ్బులు తీసుకొని దిగాలి కదా, ప్రజల్ని ప్రయత్నాలు చేయాలి కదా. అంటే ఏదో ఒక సామాజిక వర్గానికి ఏదో ఒకటి కట్టి పెట్టాలి. కట్టి పెట్టాలని ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసుకున్నాడు, మెడికల్ కాలేజీలు తీసుకున్నాడు, ఎవడో రెడీగా ఉండి ఉంటాడు, వాళ్ళు కట్టి పెడతాడు. వాళ్ళు కట్టి పెట్టిన మరుక్షణం వాళ్ళు ఏం చేస్తారు? రేపు ఈయనకి రంగంలోకి సిద్ధం ఉంటారు. ప్రజలకు మేలైంది మీకు తెలుసు సోదరులారా, ప్రజలకు మంచా చెడనేది మీకు తెలుసు. ఇప్పుడు డాక్టర్ అనేది అవసరమా లేదా ఆంధ్రప్రదేశ్కి? ఒక ఆంధ్రప్రదేశ్కే కాదు, డాక్టర్ అనే అతను ఉంటే మన ఇండియాలోనే కాదు ప్రపంచంలో డాక్టర్ అవసరం. వైద్యం అనేది ఇలా 90-95% కావాల్సినటువంటి పరిస్థితి. ఇవాళ వచ్చేటటువంటి వాతావరణంలో మార్పులు కానీ, వచ్చేటటువంటి రోగాల్లో కానీ, వచ్చేటటువంటి వ్యాధుల్లో కానీ డాక్టర్ అవసరమా కాదా? మీ స్థాయిలో చెప్పండి, డాక్టర్ అవసరమే కదా. అలాంటి వ్యక్తి నేను 40 సంవత్సరాల ఇండస్ట్రీ అంటాడు, నేను 20 సంవత్సరాలు ముఖ్యమంత్రిని అనుభవం కలిగిన అంటాడు. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి కాపీ కొట్టి అవి కూడా పరిస్థితి సరిగా లేనటువంటి పరిస్థితి అండి అయింది. ఇలాంటి పరిస్థితి ఎవరికైనా ఉంది ఆంధ్రప్రదేశ్లో?
అదే కరోనా కనుక జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కాకుండా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో వచ్చి ఉంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల పరిస్థితి ఎలా ఉండేది?
అప్పుడేముంది, ఎవరైతే ఆయనకు అనుకూలంగా యాంటీగా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో ఉన్నారో, అటు కాంగ్రెస్ కానీ ఇటు వైసీపీకి కానీ, వాళ్ళందరూ చచ్చిపోయినాక ఆయన ఏం పట్టించుకునేవాడు కాదు. వాళ్ళ కేటర్ని, వాళ్ళ ప్రజల్ని వాళ్ళకి కావాల్సినంత వరకు కాపాడుకునేవాడు, వదిలేసేవాడు. అది
ఆ తర్వాత విజనరీ అంటే చంద్రబాబు, చంద్రబాబు అంటే విజనరీ అంటున్నారు కదా, మరి మీరేమో ఆయనకేం తెలియదు అని మీరు అంటున్నారు, చంద్రబాబు నాయుడుకి ఏం తెలియదు అని.
విజనరీ అనేది ఎక్కడండి? విజనరీ దేంటి? దానివల్ల ప్రజలకు ఉపయోగం కావాలిగా, ప్రజలకి లాభం కావాలిగా, ప్రజలకు మేలు కావాలిగా. ఇప్పుడు గూగుల్ అనే దాన్ని జగన్మోహన్ రెడ్డి గారిని అడిగారు వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం ప్రతిపాదన చేశాడు వాళ్ళతో? 15 నుంచి 20 వేల మంది నాకు ఉద్యోగాలు ఇవ్వాలి, వాళ్ళకి ఉద్యోగాలు కూడా ఒక టార్గెట్ పెట్టాడు, ఇంత పెట్టాలి, 20,000 ఇవ్వాలి, 25,000 ఇవ్వాలని. అందువల్ల వాళ్ళు ముందుకు రాలి ఆ రోజు గూగుల్ వాళ్ళు. తర్వాత వాళ్ళు వచ్చి ఈయన దాంట్లో ఈయన పెద్ద బిల్డప్ ఇవ్వడానికి నేను గూగుల్ తెచ్చాను, నేను గూగుల్ తెచ్చాను, నేను గూగుల్ తెచ్చాను అని కొడితే ఉపయోగం ఏంటండి? దాని వలన ఆంధ్రప్రదేశ్లో కరెంట్ ఇవ్వాలి, నీరు ఇవ్వాలి, దానికి కావాల్సిన ఫెసిలిటీస్ ఇవ్వాలి, దానికి కావాల్సిన ల్యాండ్ ఇవ్వాలి. ఇవన్నీ ఎక్కడ ఎంత బడ్జెట్, దీన్ని ఖర్చు పెట్టేది ఎంత, ఇవన్నీ కూడా ప్రజలందరూ గమనిస్తున్నారు. ఇప్పటికే చాలా మందిలో స్టూడెంట్లో కానీ పెద్దవాళ్ళలో కానీ ఆ చదువుకున్న అందరిలో కూడా ఆ గూగుల్ గురించి పూర్తి స్థాయిలో వెళ్ళిపోయింది. అతను చేసేదంతా కూడా పూర్తి స్థాయిలో ప్రజలకు విరుద్ధమైనని చాలామంది తెలుసుకున్నారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి కావాలని కోరుకుంటున్నారు ప్రజలందరూ. జగన్మోహన్ రెడ్డి నాయకత్వం కోసం ఎదురు చూస్తున్నారు, వారినే చూస్తారు. ఇంకా రాబోయే దినాలు ఎవరిని చూడరు. ఈ మాదిరిగా ఈ సమయంలో నేను చెప్తున్నాను.